అవే నా గుండెకి నిన్ను మరచిపోయేదెలా ఈ జన్మకి, లవ్ ట్రాకేసావే నా గుండెకి నిన్ను మరచిపోయేదెలా ఈ జన్మకి, దిష్టి తీయాలనుందే నీ కనులకి, ఇంతందం ఎవరిచ్చారే నీకు జానకి, దిష్టి తీయాలనుందే నీ కనులకి, ఇంతందం ఎవరిచ్చారే నీకు జానకి, లవ్ ట్రాకేసావే నా గుండెకి నిన్ను మరచిపోయేదెలా ఈ జన్మకి, దగ్గరకొచ్చి ఆగిపోతావు దేనికి, నా దగ్గరకొచ్చి ఆగిపోతావు దేనికి, నీ ఎదలో నీ ప్రేమని, నీ ఎదలో నీ ప్రేమని చెప్పడానికి చెప్పడానికి లవ్ ట్రాకేసావే నా గుండెకి నేను మరచిపోయేదెలా ఈ జన్మకి.
డాన్స్ అయిపోతా.
నైస్.
ఓకే. ఓకే. సింగర్ కూడానా మీరు?
లేదు, అందరూ అదే అంటున్నారు. అంటే సాంగ్స్ రైటర్ అవుతాను వచ్చాను, బట్ సింగింగ్ కూడా బాగుంది అంటున్నారు. టైం చెప్పలే.
So multi talent, singing, writing, acting.
acting అన్ని.
అన్న మీరు హీరోలాగా ఉన్నారు.
అంతే అంటారా? స్టైల్ బాగుందా?
నిజం. స్టైల్ కిరాక్ ఉంది.
Yeah, okay done.
అమ్మాయికి ఇట్లా చూసిందంటే కడాక్.
Flat అయిపోతుందా career?
First goals, next girls. Okay,
okay.
ఆ,
నీ దగ్గర డబ్బులు ఉంటేనే, పవర్ ఉంటేనే అమ్మాయినా సరే, ఓకేనా?
ఆ.
నీ దగ్గర పవర్ ఉండాలి, డబ్బులు ఉండాలి, బ్యాంక్ బ్యాలెన్స్ అన్నీ రావాలి, మొత్తం అన్ని లిస్ట్ ఉంటేనే ఏ అమ్మాయినా ఫ్లాట్ అవుద్ది, ఏమైనా అవుద్ది.
ఏందమ్మా మీకే చెప్తుండ్రు.
అంటారు.
ఇప్పుడు నువ్వు వెళ్తే అన్నయ్య అంటది, లేదా అంకుల్ అంటది నిన్ను పట్టుకొని. అదే ప్లేస్లో ఎవరైనా హీరోలు అయితే సార్ అంటారు.
అదే నాగార్జున, నాగార్జున అయితే బిగ్ బాస్.
ఎవరు? సారీ, హీరోస్ పేర్లు నేను వాడను, ఓకే? ఎందుకంటే మనం ఒక బ్రాండ్ అవ్వాలని వచ్చాం కాబట్టి వద్దు. ఇన్స్పిరేషన్ కోసం చెప్పా, నేను ఒక ఇన్స్పిరేషన్ అయ్యి వచ్చాను.